హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ గీత. గోవిందా గోవిందా అంటూ స్వామిని ఒక్కసారి నమ్మిన వారిని ఎప్పుడూ వదిలిపెట్టడని అందరూ చెబుతూ ఉంటారు. అయితే ఒకప్పుడు ఈ కథలో ఉండే అమ్మాయి మాత్రం తన జీవితంలో అనుకున్నవేమీ సరిగా జరగడం లేదు అని, స్వామిని నమ్మితే నిజంగా మార్పు వస్తుందా అని సందేహిస్తూ ఉండేది. అలాంటి సందేహంలో ఉన్న అమ్మాయికి ఏడు శనివారాల వ్రతం ఎలా అద్భుతాలు చేసిందో ఈ కథలో చూడండి. ఏలూరు దగ్గర చిన్న ఊరిలో లక్ష్మి అనే అమ్మాయి ఉండేది. ఆమె చిన్న ఉద్యోగం చేస్తూ ఉండేది. కానీ ఆమెకు బాధలు మాత్రం చాలా పెద్దవి. ఆమె పెళ్లి గురించి బాధలు, ఇంట్లో ఒత్తిడి, ఉద్యోగంలో ఆమెకు చాలా తక్కువ జీతం వచ్చేది. కష్టం మటుకు చాలా ఉండేది. చాలా అప్పులు ఉన్నాయి ఆమెకి. వీటన్నింటితో ఆమె జీవితం నిండిపోయి ఉంది. ఏం చేసినా కూడా సర్దుబాటు చేయలేని రోజులు ఆమెవి. ఒకరోజు ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ఇంటి బయట కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. ఆమెను దూరంగా కూర్చున్న మేనమామ, అమ్మమ్మ చూసి లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మా లక్ష్మి, ఏంటి ఏడుస్తున్నావా? మనిషి ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే మనల్ని వదిలిపెట్టడు. నువ్వు ఏడు శనివారాలు Venkateswara Swamy vratham చేయి, నీకున్న దోషాలు బాధలు అన్నీ కూడా పోతాయి అని చెప్పింది అమ్మమ్మ. లక్ష్మి తొలుత నమ్మలేదు. కానీ ఇప్పటికీ ఎన్నో చేశాను, ఏం చేసినా మారని నా జీవితం ఈ ఏడు శనివారాల వ్రతం చేస్తే నా జీవితం మారిపోతుందా అనుకుంది. అయినా అమ్మమ్మ చూపులో ఏదో దైవికమైన నమ్మకం కనిపించింది ఆమెకి. ఇన్ని రోజులు ఇంత కష్టపడ్డాను, ఇన్ని చేశాను, ఎంత కష్టం వచ్చినా ఈ ఏడు శనివారాల వ్రతం చేద్దాము అని నిశ్చయించుకుందామె. నిశ్చయించుకోగానే వచ్చిన మొదటి శనివారమే లక్ష్మి వ్రతం మొదలుపెట్టింది. స్నానం చేసి స్వామికి నెయ్యి దీపం వెలిగించింది. ధూప దీపాలు పెట్టింది స్వామికి. ఓం నమో వెంకటేశాయ అని నూట ఎనిమిది సార్లు జపించుకుంది. ఆ రోజు ఆమెకి పూజ చేయగానే లక్ష్మికి తన ఉద్యోగంలో చిన్న సంతోషం వచ్చింది. ఏంటంటే ఆమెకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న బకాయి జీతం రానే వచ్చింది. అది ఆమె జీవితంపై ఒక చిన్న ఆశని రేపింది. కానీ అది భక్తిలో పెద్ద సంకేతంగా మారబోతుంది. రెండో శనివారం లక్ష్మి భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామికి పూజ చేసి హారతి ఇచ్చేసరికి పెళ్లి గురించి చిన్న ఆశాకిరణం తన ముందుకి వచ్చింది. ముందు పెళ్లి చూపులు చూడడానికి వచ్చిన వారు తిరస్కరించి వెళ్ళిపోయారు. కానీ ఆ పెళ్లి వాళ్లే మళ్ళీ లక్ష్మి కోసం ఆమె ముందు నిలబడ్డారు. ఆ అమ్మాయికి ఆ దేవునిపై ఆశ పెరిగింది. స్వామి నా వైపు చూస్తున్నాడేమో అని ఆనందం కలిగింది.
ఇహ మూడో శనివారం వ్రతం ప్రారంభించింది. ఆ శనివారం నాడు పూజ అయిన అనంతరం పిదప ఉద్యోగంలో ఆమెకి ప్రోత్సాహకరమైన ఒక వార్త వచ్చింది. పదవిలో చిన్న ప్రమోషన్ వచ్చింది ఆమెకి. ఆఫీసులో అందరూ లక్ష్మి, ఈ మధ్య నీ అదృష్టం బాగున్నట్టు అనిపిస్తుంది అని పొగిడేసరికి ఆమెకి చాలా సంతోషం అనిపించింది. ఇది యాదృచ్ఛికమైతే కాదు, ఆ స్వామి కటాక్షం నా మీద ఉంది అనుకుంది. యథావిధిగా నాలుగో శనివారం కూడా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఆమె కుటుంబానికి శాంతి వచ్చినట్లు అనిపించింది ఆమెకి. ఇంట్లో ఉండే చిన్న చిన్న తగాదాలు తగ్గిపోయాయి. ఒకంత నవ్వు, స్వాంతన, శాంతి అనేవి ఆమె కుటుంబంలో చేరాయి. అప్పుడు లక్ష్మి తల్లి చిరునవ్వుతో లక్ష్మికి, నువ్వు ఈ వ్రతం మొదలుపెట్టి ఇంట్లో వాతావరణమే మారిపోయింది చూసావా అని సంతోషంగా చెప్పింది. ఇక ఐదవ శనివారం ఆమె యథావిధిగా పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని తరువాత ఆమెకు ప్రతికూలంగా ఉన్న వ్యక్తి హఠాత్తుగా మంచిగా మారిపోయాడు. ఏనాడు హెల్ప్ చేయని వ్యక్తి ఆఫీస్లో ఆమెకు సపోర్ట్గా మాట్లాడాడు. లక్ష్మి అర్థం చేసుకుంది, స్వామి మన కర్మని మాత్రమే కాదు మన చుట్టుపక్కల వారిని కూడా మార్చేస్తాడు అని. ఇక ఆరో శనివారం వ్రతం అయిన పిమ్మట తనను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చిన వాళ్ళే ఆ పెళ్లినే ఖాయం చేసుకుని లక్ష్మినే మా ఇంటి మహాలక్ష్మిగా చేసుకుంటాము అని చెప్పి వెళ్ళారు. లక్ష్మికి హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆ ఆనందంతో ఆమెకి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ కన్నీళ్లు దుఃఖంతో వచ్చినవి కావు, ఆనందంతో వచ్చేవి. చివరిగా ఏడో శనివారం ఆమె పూజ పూర్తి చేసింది. దీపం వెలిగించిన వెంటనే ఆమె మనసులో ఒక్క మాట, గోవిందా, నేను చేయలేననుకున్న పనులన్నీ నువ్వే చేశావు అనుకుంటూ ఆ స్వామికి నైవేద్యం పెట్టి పేద కుటుంబాలకి అన్నదానం చేసి వ్రతాన్ని పూర్తి చేసింది.
ఈమె.
ఈరోజు Venkateswara స్వామి వ్రతానికి ముగింపైనా అది ఆ అమ్మాయి జీవితానికి వచ్చిన కొత్త ఆరంభం. ఆమె పెళ్ళి గొప్పగా జరిగింది. ఉద్యోగం బాగుపడింది. ఇంటి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సీతమ్మమ్మ ఒకరోజు ఆమెను చూసి, మనమరాల, స్వామి పరీక్షిస్తాడు కానీ మనల్ని వదిలిపెట్టడు అని చెప్పింది. అమ్మమ్మ మాటలు విని లక్ష్మి చిరునవ్వుతో, అవునమ్మమ్మ, నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది అని చెప్పింది. అమ్మమ్మ, వెంకటేశ్వరుడు ఒక్కసారి మన వైపు చూస్తే మన జీవితమే మారిపోతుందమ్మా అని చెప్పింది. గోవిందా గోవిందా అంటూ ఏడు శనివారాలు భక్తితో పూజ చేస్తే స్వామి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. శనిదోషం తొలగి ధనలాభం వచ్చి జీవితంలో శాంతి, ఆయురారోగ్యాలు ఏర్పడతాయని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కథను చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you friends.